Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. శివరాత్రి పండగ వచ్చేస్తుంది కదండి. శివరాత్రి రోజు చాలామంది ఉపవాసం ఉండి సూర్యాస్తమయంలో పండ్లతో పాటు ఈ చిలకడ దుంపలను కూడా తీసుకుంటూ ఉంటారు ఆహారంగా. అయితే మా తెలంగాణ సైడ్ అయితే వీటిని రత్నపురి గడ్డ అని పిలుస్తారండి. అయితే ఈ రత్నపురి గడ్డను చాలామంది రకరకాలుగా ఉడికిస్తారు. ఎలా ఉడికించినా పర్వాలేదు, కానీ చాలా తక్కువ సమయంలో టేస్ట్ చాలా బాగుండేటట్టు ఉడికిస్తే బాగుంటుంది కదా. అయితే ఇక్కడ నేను ఒక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ నీళ్లు కూడా పోయకుండా కేవలం ఐదే ఐదు నిమిషాల్లో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఎలా ఉడికిస్తానో మీరే చూసేయండి. ఇక్కడ నేను నీళ్ళతో శుభ్రంగా కడిగిన అర కేజీ రత్నపూరి గడ్డలను తీసుకుంటున్నాను. రత్నపూరి గడ్డలపైన చాలా మట్టి అతుక్కొని ఉంటుంది కాబట్టి కనీసం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగితేనే దీనిపైన ఉన్న మట్టి పూర్తిగా పోయి ఇలా ఫ్రెష్గా అవుతాయి. ఇలా పూర్తిగా నీట్గా అయిన ఈ రత్నపూరి గడ్డను ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలా లోతుగా కొంచెం వెడల్పాటి గిన్నెను పెట్టేసుకోండి. దీంట్లో సగం కన్నా కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు దీనిపైన ఇలా మనం చింతపండు వడబోసుకునే జల్లెలు ఉంటాయి కదా, ఇలా హోల్స్ ఉన్న ఈ ప్లేట్ను పెట్టేసుకొని దీంట్లో శుభ్రంగా కడిగిన రత్నపూరి గడ్డలను దీంట్లో పెట్టేసుకోవాలి. అయితే వన్ కేజీ రత్నపూరి గడ్డ తీసుకున్నా పర్వాలేదండి, ఒకదానిపైన ఒకటి వచ్చినా కూడా ఆవిరికి చక్కగా ఉడుకుతాయి. ఇలా కంప్లీట్గా పెట్టేసుకొని కంప్లీట్గా గాలి పోకుండా కవర్ అయ్యేలా క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉడికించండి. మీరు ఎక్కువ టైం ఉడికించారంటే చాలా మెత్తగా అయిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా స్పూన్ దిగిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. అంతేనండి, ఇక కంప్లీట్గా ఉడికింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాతనే పీల్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉడికిందో. ఇంకా దీనిపైన ఉన్న స్కిన్ను పూర్తిగా తీసేసి అప్పుడు మీరు టేస్ట్ చేయండి. చాలామంది రత్నపూరి గడ్డను ఉడికించేటప్పుడు దాంట్లో నూనె కానీ నెయ్యి కానీ పంచదార కానీ బెల్లం కానీ అవన్నీ వేసి ఉడికిస్తాం, కానీ యాక్చువల్గా దానికి ఉన్న న్యాచురల్ ఫ్లేవర్ న్యాచురల్ టేస్ట్ అనేది పోతుందండి. మీరు అవి ఏమీ వేయకుండా ఇలా న్యాచురల్గా ఉడికించి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోను చూడడమే కాదు, ఈ శివరాత్రి పండగకి ట్రై చేయండి. చాలా ఈజీగా త్వరగా ఉడికిపోతుంది. మరి నేను చూపించిన ఈ రత్నపురి గడ్డ ప్రాసెస్ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇలా ఉడికించుకున్న రత్నపురి గడ్డను పంచదార కానీ బెల్లం కానీ అలా ఏమి వేయకుండా ఇలాగే టేస్ట్ చేయండి. అలా అయితేనే చాలా బాగుంటుంది. అన్నట్టు మన ఛానల్లో ఈ రత్నపురి గడ్డతో సాఫ్ట్ అండ్ టేస్టీ బొబ్బట్లను కూడా చేశాను. ఆ వీడియో కూడా వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అంతేకాదండి, రత్నపురి గడ్డతో బొబ్బట్లనే కాకుండా soft and juicy gulab jamun కూడా చేసుకోవచ్చు. ఆ గులాబ్ జామున్ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. వీటితో పాటు శివరాత్రి స్పెషల్ రెసిపీస్ అంటే ఉపవాసం ఉన్నవారి కోసం తినాల్సిన రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వీలైతే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. శివరాత్రి పండగ సందర్భంగా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారి కోసం స్పెషల్ రెసిపీ. చాలామంది శివరాత్రి పండుగ రోజు నిలారం ఉంటారు, కానీ కొంతమంది అంటే వయసు రీత్యా కానీ ఆరోగ్యరీత్యా కానీ షుగర్ పేషెంట్స్ కానీ ఇలాంటి వారి కోసం తక్షణ శక్తినివ్వడం కోసం ఎంతో టేస్టీగా, ముఖ్యంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాజ్గిరా పిండితో టేస్టీగా హల్వా. మరి ఆలస్యం చేయకుండా ఉపవాసం స్పెషల్ రెసిపీ ఈ హల్వాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ పూర్తిగా వాటర్లో మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఒక నిమిషం పాటు మరిగించాలి. చూడండి, ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ గిన్నెను తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన మందంగా తిక్కుగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఏ కప్పుతోటి షుగర్ వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రాజగిరా పిండిని తీసుకోండి. ఈ రాజగిరా పిండి ప్రతి సూపర్ మార్కెట్లో, అమెజాన్లో అవైలబుల్లో ఉంటుంది. మిగతా అన్ని పిండిల కన్నా కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్లోర్ కాబట్టి. చూడండి, పిండి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేటప్పుడు మనం పక్కన మరిగించిన చక్కెర నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొంచెం వేస్తూ పిండిలో కలిసేలా కలిపేయండి. ఈ షుగర్ వాటర్ పోసేటప్పుడు మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని కలిపేయండి. చూడండి, వాటర్లో పూర్తిగా కలిసేటట్టు ఇలా స్పాచులాతోటి స్మాష్ చేస్తూ ఉండడం వల్ల హల్వా అనేది పూర్తిగా అందులో ఉండలు లేకుండా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉడికించాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దీంట్లోకి కొన్ని దోస పలుకుల గింజలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అర టీ స్పూన్ యాలకుల పొడిని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పూర్తిగా కలిపేయండి. చూడండి, ఇలా ముద్దలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు ఇష్టం ఉంటే ఇలా బౌల్లో సెట్ చేసుకొని డిష్ అవుట్ చేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ నోరూరించే రాజగిర హల్వా రెడీ అయిపోయింది. ఈ హల్వాను చాలామంది ఉపవాసం ఉన్న రోజు మాత్రమే చేసుకొని తింటారు, ఎందుకంటే వాళ్ళ శరీరం నీరసించిపోకుండా తక్షణ శక్తినివ్వడం కోసం చాలామంది ఉపవాసం ఉన్నవారు ఈ హల్వాను చేసుకొని తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఉపవాసం స్పెషల్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.